హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అక్కగారు అమ్మాయి అండి, లాస్ట్ అమ్మాయి మనకే ఈ నర్సరీలో కొన్ని మొక్కల్ని చూపిస్తుందటండి. రండి మరి చూసేద్దాం. అయితే ఇక్కడ మెట్టు తామరండి, ఎన్ని రంగులు ఉన్నాయో అసలు. ఆ మెట్టు తామరలో ఎన్ని రంగులు ఉంటాయో నాకు కూడా తెలియదండి. మీకు కనిపిస్తున్నాయి కదూ, ఎంత బాగున్నాయో. మన తోటలో కూడా ఈ కలర్ అయితే వచ్చిందండి. మొన్ననే మీకు పరిచయం చేశాను కదా. రెడ్ ఉంది, ఆరెంజ్ ఉంది, పసుపు ఉంది, ఎంత బాగున్నాయోనండి. ఇంకొక రంగు కూడా కనిపించింది, కానీ వీడియో తీయలేకపోయాను. బండి మీద వెళ్తూ చూశానండి ఒక కలరు. ఇదిగో చూసారా, ఇక్కడ కనిపిస్తుంది ఆ రంగు అండి. చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మెట్టు తామరలే. చిన్న కొమ్మ వేస్తే బోలెడన్ని మొక్కలు వస్తాయండి. మనం కొన్ని మొక్కల్ని కొనుక్కోకుండా ఎలా పంచుకోవచ్చో ఈ వీడియోలో చెప్తానండి. ఎంత చక్కటి ఈ పువ్వుల్ని మనం మన తోటలో చక్కగా పొందుపరుచుకున్నాం. మీరు కూడా పెంచుతారని నేను ఒక వీడియో కూడా చేశానండి. అయితే ఇవన్నీ ఒకే దుక్కున ఉండటం వలన నాకైతే మీ అందరికీ చూపించాలనిపించింది. చూసారా, ఈ రెడ్ అయితే సూపర్ అండి. ఎంత చక్కటి ఈ పువ్వులు ఎంత అందం అనిపించిందో. ఇవి చూసారా, ఇవి పెద్ద పెద్ద చెట్లు అవుతాయండి. మనకే ఎంత చక్కటి పువ్వులైతే బాగున్నాయో కదండి. ఇవి రోడ్డు పక్కన కూడా ఎక్కువ వేస్తున్నారు, చాలా బాగా పూస్తున్నాయి. ఈ మొక్క పట్టుకుని వెళ్తావా అని అడిగిందండి, కానీ చాలా పెద్దదవుద్దన్నదని ఆలోచించాను. ఆ తర్వాత అర్థమయ్యింది మనం ఇది చిన్న కుండీల్లో కూడా పెంచుకోవచ్చని అక్కగారు అమ్మాయి చెప్పిందండి. అయితే నేను పంపిస్తానులే పిన్ని నీకు అందండి. సరేనన్నాను. అయితే మనకి ఇక్కడ మా పిన్ని ఉంది కదండి, పిన్ని గారికి దగ్గర నర్సరీ అండి ఇది. చక్కగా మనం చిన్న చిన్న మొక్కలు కూడా తెచ్చుకోవచ్చు. కానీ ఆయన భోజనానికి వెళ్ళారట. మేమైతే ఇలా కొన్ని కటింగ్లు అయితే తీసుకున్నానండి. మనం ఎప్పుడైనా సరేనండి ఒక రకం మొక్క తీసుకున్నాము అంటే ఆ మొక్కని నలుగురు ఫ్రెండ్స్కి పంచామనుకోండి, వాళ్ళ దగ్గర ఉన్న మొక్కల్ని మనం పంచుకోవచ్చు. అలా కొంచెం ఒకరికి ఒకరు చేరు చేసుకోవటం వలన కొనుక్కునే వారికి, కొనుక్కోలేని వారికి ఇవి ఉపయోగపడుతుంది. చూసారా, ఇవన్నీ కూడా కాయింతపు పువ్వులేనండి, అంటే బోగన్ విల్ల. చూసారా, ఒక్కొక్క చెట్టు చాలా ఖరీదు ఉంటుంది, కానీ ఇది కూడా చిన్న కొమ్మేస్తే వస్తుంది. చూసారు కదా, పువ్వులైతే ఎంత బాగున్నాయో. మనమైతే ఒక పువ్వు కోసం కొట్టేస్తారో ఏంటో అనిపించింది నాకు, కానీ బోగన్ విల్లా చూస్తుంటే చాలా బాగుందండి. నేనైతే కొన్ని కటింగ్లు అయితే తెచ్చా. ఇది చూసారు కదా, మన తోటలో ఉన్నాయండి, కానీ ఎవరికి ఇవ్వటానికి అవకాశం లేదు. నాకు ఒక ఫ్రెండ్ అడిగారు, వారి కోసం అన్ని కటింగ్లు అయితే తీసుకున్నా. చూసారు కదా, అలానే ఇవి కూడానండి చాలా బాగా పువ్వులు అయితే పూస్తున్నాయి. ఎల్లో కలర్ ఉంది, రెడ్ ఉంది, ఇందులో చాలా బాగుంది కదా. ఇవన్నీ కూడానండి.
జీడి మామిడి మొక్కలండి. జీడి మామిడి మొక్కలను కూడా మనం ఇక్కడి నుంచే పట్టుకెళ్ళచ్చు. వారు కూడా అమ్ముతారండి. ఎక్కువ నర్సరీల్లో అమ్ముతారండి. ఇవన్నీ కూడా నర్సరీలకి అయితే వెళ్తాయండి. ఇక్కడేమో పెంచుతారండి, అంట్లు కడతారో ఇక్కడి నుంచి నర్సరీలకి అయితే వెళ్తాయండి. మనం కావాలన్నా కూడా ఇక్కడ నుంచి మొక్కలు కూడా కొనుక్కొని వెళ్ళొచ్చు. మనకి వీలుగా కూడా ఉంటాయి. ఎందుకంటే నర్సరీలో 400 అమ్మే మొక్క, 500 అమ్మే మొక్క ఇక్కడ 150 నుంచి 200 లోపు ఉంటుందండి. చాలా తక్కువ రేటే కదా. చాలామంది నర్సరీల్లో 500-500 పెట్టి మరీ కొనుక్కుంటున్నారు. ఇక్కడ కొనుక్కుంటే మనకి చాలా తక్కువ పడుతుందనే చెప్పాలి. ఈ మొక్కలన్నీ కూడా అంతేనండి, ఏవైనా కొనుక్కోవచ్చు. కానీ మేము ఎప్పుడు కొనుక్కోమండి. వారు ఉన్నప్పుడు వెళ్ళి చిన్న చిన్న మొక్కలు ఉంటాయి కదండి, ఆ చిన్న చిన్న మొక్కలను తెచ్చుకొని మేము పెంచుకుంటామండి. మనకే ఈ కవర్లో ఉన్న మొక్క అడిగితే ఇవ్వరు కానండి. వారు ఈ కవర్లో పెంచేటప్పుడు చిన్న చిన్న కటింగ్లు ఉంటాయండి, వాటిని పెంచి పెద్ద చేసి అమ్ముతూ ఉంటారు. వాటి దగ్గర నుంచి తెస్తూ ఉంటాం. అలా మనకి అందరూ చుట్టుపక్కల అన్నలు, తమ్ముళ్ళు, బాబాయిలు అయిన వాళ్ళు ఉంటారు కదండి, వారి దగ్గర నుంచి తెస్తాం. ఈ కొమ్మ కూడా, ఈ చెట్టు కూడా కొమ్మ బతుకుతుందండి. కానీ అతను భోజనానికి వెళ్ళిన వాళ్ళని ఈ కొమ్మ అడగలేకపోయాను. మరోసారి వచ్చినప్పుడు ఈ కొమ్మనైతే తీసుకోవాలి. ఇవే కొమ్మల్ని కట్ చేసి మందు ద్రావకంలో ముంచి కుండీల్లో పెంచుతూ ఉంటారండి. అందుకే నర్సరీలో ఒక్కొక్క చెట్టు ఉంటుంది. ఇది చూసారా, చూడటానికి ఆర్కే ఫామ్లా ఉంది కాదండి, కానీ కాదు. ఇది అయితే ఒక్క చెట్టు అవ్వచ్చు, ఇలాగే సింగిల్గా ఉంటుందండి. కొబ్బరి చెట్టు మోడల్గా వస్తుంది. నాకు చూస్తుంటే వీటి కలర్ చూస్తే చాలండి, ఇంటి ముందు వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది కదా. ఇవి కూడానండి అందమైన ఇంటికి అందంగా ఉండాలంటే ఇలాంటి మొక్కలు వేసుకోక తప్పదు మరి. మంచి గాలిని ఇస్తుంది, చూడటానికి మంచి లుక్ అయితే వస్తుందండి. నాకైతే ఈ కలర్ బాగా నచ్చింది. కానీ మనకి నేల లేదే వేద్దామంటే. ఇవి చూసారా, పక్షుల్లా వస్తాయి కదండి, అవే అని నేను అనుకుంటున్నాను. కానీ అవునో కాదో మీరు మాత్రం చెప్పండి. చూడటానికి ఎంత పెద్ద చెట్లు అవుతాయండి ఇవి, పెద్ద పెద్ద పక్షుల్లా చిలకల్లా వస్తాయండి. అవే నేను అనుకుంటున్నాను. ఇది చూసారా ఎంత బాగుందో. అయితే మా కెమెరామెను చిన్న బుడతడు దొరికాడండి, అక్కగారు మనవడు, వాడే తీస్తున్నాడు వీడియో. వావ్, చూసారా కొబ్బరికాయ అయితే రాలింది. మనకి ఈ కొబ్బరికాయలతో పని లేదండి. చక్కగా ఒక మొక్క కానీ కొమ్మ కానీ ఇస్తే చక్కగా పట్టుకుని వెళ్ళి వేసుకుంటాం. ఈ కొబ్బరికాయని మనం ఈ కొబ్బరి చెట్టు మొదలనైతే వేసేద్దాము. చాలా హ్యాపీ కదండి, చిన్న కొమ్మ ఇచ్చిన మొక్క ఇచ్చిన చాలా సంతోషంగా ఉంటుంది. ఇలాంటి వాటితో మనకైతే పని లేదు. దీన్ని ఆ చెట్టు మొదలనే వేసేద్దాము. మేము ఇలా వేసి లోపలికి వెళ్ళామండి. ఇవన్నీ కూడానండి ఇక్కడి నుంచి తెచ్చిన మొక్కలే మన తోటలో ఇప్పటికీ ఉన్నాయి. అవి చాలా 5-6 సంవత్సరాల క్రితం నేను తెచ్చిన చిన్న చిన్న కటింగ్ కూడా ఇప్పుడు చాలా మొక్కలైనవి.
ఇదిగోనండి, ఇలా ఈ తోటంతా కూడా మంచి ఎండనైతే తిరిగామండి. చూడటానికి అందంగానే ఉంది, ఈ సమయంలో చల్లగా కూడా ఉందండి. మంచి ఎండన తోటంతా తిరుగుతూ జరిగింది. అక్కగారి ఇంటి వెనకే ఉందండి ఈ నర్సరీ. చూసారు కదా, ఇక్కడ ఎన్నో మొక్కలు ఉన్నాయండి. ఇక్కడ పెద్ద మొక్కలనే తోటలో పెంచుతారండి. దాని నుంచి తీసిన కటింగ్ని చిన్న చిన్న కటింగ్ చేసి చిన్న చిన్న కవర్లో నాటుతూ ఉంటారు. కూలు మనుషుల్ని పెట్టి చక్కగా వేస్తూ ఉంటారు. ఈ మొక్కలు కూడా నండి చాలా ఖరీదు. ఒక్కొక్క మొక్క 500 ఉంటుందండి ఆ కవరు. ఆ మొక్క మనం కూడా ఒక మొక్క తెచ్చి వేసామండి, కానీ బతకలేదు. నేను మరొకసారి ప్రయత్నించలేదు. ఎందుకంటే మనం ఎన్ని వేయటం వలన మన డాబా అయితే బరువు అవుతుందండి. అందుకే నేను వేయటానికి ప్రయత్నించలేదు. కానీ బుద్ధ బ్యాంబో అండి ఒకసారి తెచ్చి వేశాను. అయితే ఇదేమో గ్రీన్ అండి. ఇదివరకు నేను తెచ్చింది మన ఎల్లో కలరు, ఇదేమో గ్రీన్ కలరు. ఎల్లో కలరు చాలా బాగుంటుందండి. మనం ఇక్కడ కూడా చిన్న కటింగ్ అయితే చేశాను, దాన్ని వేద్దాం. ఇలా తోటంతా కూడా మీరు ఎప్పుడైనా నలుగురు ఫ్రెండ్స్ ఉన్నప్పుడు మనిషికి ఒక కలరు, మనిషికి ఒక మొక్కని తీసుకోండి. కొన్ని రకాలు అవి తీసుకుని ఒకరికొకరు షేర్ చేసుకోండి. ఇలా చేయటం వలన మనకు అది ఖరీదు అనిపించదు, వారికి ఉన్న మొక్క మనకుంటుంది, మనకున్న మొక్క వారికి ఉంటుంది. ఇలా మనం చక్కగా ఇలా పంచుకోవటం వలన మొక్కలు కొనాలి అన్న ఆలోచన, కొనుక్కోలేమనుకున్న బాధ ఉండదు. ఒక్క మొక్క వేస్తే చాలండి, ఇంటికే అందం వచ్చింది. చూసారా కుండలా ఎంత బాగుందో. కానీ నేను కటింగ్ చేశాను కదండి, ఆ మొక్కలు కూడా చూడటానికి ఇలానే ఉంటుంది. కానీ అది మాత్రం ఇలా అయితే మొదలైతే ఇలాగ అవ్వదు, చూడటానికి మాత్రం ఇదే మాదిరిగా ఉంటుంది. నేను కొన్ని కటింగ్లు అయితే తెచ్చానండి. అవి ఎలా నాటాలి ఏంటన్నదే మరో వీడియోలో మీకు చెప్తాను. మరి ఇదంతా కూడానండి వీరే మొక్కలు కటింగ్ చేసి మరి తయారు చేస్తూ ఉంటారు కదండి. వీటికి సంబంధించిన ఎదురు కర్రలండి, వాటిని ఇలా సీరి భద్రపరుచుకున్నారో. ఇది మోటార్ బోరు సంబంధించిన షెడ్ అండి. చిన్న షెడ్లో దీని పక్కన జాగ్రత్త చేసుకున్నారండి. ఇక్కడ మనకి మోటార్ నుంచి వచ్చిన నీళ్లు ఇది నిండాక సీలోకి అయితే వెళ్తాయండి. మనకి ఎప్పుడూ నీళ్ళు అయితే అందుబాటులో ఉంటాయి. వారు ఏమైనా వర్క్ చేసుకున్నా కూడా ఈ నీళ్ళు ఉపయోగపడతాయి. చూసారు కదా, నాకైతే మాత్రం వచ్చిన ప్రతిసారి ఇదిగోనండి అక్క వాళ్ళ ఇల్లు అక్కడే. అక్కడ నుంచి నేనైతే ఎప్పుడు వచ్చినా ఇందులోకి వచ్చి ఎన్నో కొన్ని మొక్కలైతే పట్టుకుని వెళ్తాము. మీరు అక్కగారు అమ్మాయి లాస్ట్ అమ్మాయి అండి, తనకి మాటలు రావు, తర్వాత వినిపించదు, కానీ చాలా తెలివైందండి. చూసారు కదా, ఈ తోటంతా కూడా ఎక్కడ ఏ మొక్క ఉందో తను ఇంటి పైనుంచి చూస్తుంది. తను కూడా ఎప్పుడు ఇక్కడికి రాదండి, కానీ నాకు అన్నీ కూడా చక్కగా చూపించింది. చూశారు కదా, వాళ్ళ అబ్బాయి అండి ఇప్పుడు దాకా మన వీడియో తీసిన కెమెరామ్యాన్ అండి, వీడేనండి. అడ్డదిడ్డాలుగా వీడియోలు అయితే కుమ్ము కుమ్ము పాడేశాడు. చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు ఈ తోటలోకి వచ్చి. ఎప్పటికప్పుడు నేను చిన్న చిన్న కట్టింగ్స్ అయితే పట్టుకుని వెళ్తాను. తర్వాత మీ అందరికీ చూపించాలని వీడియో అయితే చేశానండి. చూసారు కదా ఎంత హ్యాపీగా తను ఉందో. నాకైతేనండి ఈ వీడియో చాలా హ్యాపీ అనిపించింది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. బాయ్ బాయ్ చిట్టు తల్లులు, బాయ్ చిన్నారులు.